శ్రీశైలంలో జంట నందుల గురించి మీకు తెలుసా? మహాశివభక్తుడైన ఒక శిల్పి నలభై రోజులలో రెండు మహత్తరమైన నందుల్ని తయారు చేశాడు. ఈ మహత్తరమైన పెద్ద నందులను శ్రీశైలానికి ఎలా చేర్చాలి అని, మధ్యలో ఉన్న పాతాళ గంగని ఎలా దాటాలని ఆలోచిస్తూ నిద్రమత్తులోకి జారిపోతాడు. అప్పుడే ఆ శిల్పి కలలో పరమేశ్వరుడు కనిపించి, నీ సంకల్పం మహత్తరమైనది, నీ శ్రమని వృధా కానివ్వను అని చెప్పి రెండు పలుపుతాలను అతనికి ఇచ్చి మెడకు తగిలించి వెనక్కి తిరిగి చూడకుండా శ్రీశైలం చేరుకో అని చెప్పి మాయమైపోతాడు. అప్పుడు శిల్పి ఉలిక్కిపడి లేచి చూసేసరికి ఎదురుగా రెండు పలుపుతాళ్ళు కనిపించాయి. సంతోషంతో ఉక్కిరి బిక్కిరయి వెంటనే తాళ్లను నందుల మెడకు తగిలించి తాళ్లను పట్టుకుని శ్రీశైలానికి బయలుదేరాడు. తెల్లవారేసరికి పాతాళ గంగ దగ్గరకు చేరుకున్నాడు. నీటిలో కొంత దూరం వెళ్ళగానే రెండో ఒడ్డుకు చేరుకునే టైంలో వెనుక నడుస్తున్న నంది కాళ్ళు రెండు రాళ్ల మధ్య ఇరుక్కొని అది రావడం మానేసింది. అప్పుడు కంగారుగా నంది ఎందుకు కదలడం లేదు అని దగ్గరికి వెళ్ళి చూడగా ఆ నంది శిలగా మారిపోయింది. ఇంకా చేసేది ఏం లేక శిలగా మారిన నందిని అక్కడే వదిలేసి ఒక నందితో పాటే శ్రీశైలం చేరుకున్నాడు. ఇప్పుడు శ్రీశైలంలో ఉన్న నంది ఆ శిల్పి తయారు చేసింది అని చెప్తారు. రాళ్ల మధ్య ఇరుక్కుపోయి శిలగా మారిన నంది బలి బసవన్నగా పిలువబడుతూ ఇటీవల కాలం వరకు భక్తులకు దర్శనమిచ్చేదట. శ్రీశైలం ప్రాజెక్టు వల్ల పాతాళ గంగలో మునిగిపోయి ఏడు వందల అడుగుల నీటిలో ఇప్పటికీ ఉందట. హరహర మహాదేవ శంభో శంకర.